AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా రాయపర్తి రైతులు ఉచిత పశు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నరకుడు వెంకటయ్య అన్నారు. బుధవారం వ్యవసాయ మార్కెట్ కమిటీ వర్ధన్నపేట ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ నరకుడు వెంకటయ్య, వ్యవసాయ market committee vice chairman Sarikonda Krishna Reddy vice chairman ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చైర్మన్ నరకుడు వెంకటయ్య మాట్లాడుతూ వర్ధన్నపేట మార్కెట్ పరిధిలో మూడు మండలాలు పరిధిలో ఏదైనా ఒక గ్రామంలో ఉచిత పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పటికే ఐనవోలు రాయపర్తి మండలంలో పశు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయనున్నది, మిగిలిన వర్ధన్నపేట మండలంలో త్వరలోనే పశు వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని రైతులు దానిని సద్వినియోగం చేసుకోగలరన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ సభ్యులు పుల్లూరు దామోదర్, ఎండి కాజామియా, ఎద్దు శ్రీను, నాను నాయక్, మండల పార్టీ అధ్యక్షులు ఈదులకంటి రవీందర్ రెడ్డి, దేవస్థాన డైరెక్టర్ పెండ్లి మహేందర్ రెడ్డి, ఎస్సీసీఎల్ జిల్లా ఉపాధ్యక్షులు ఇల్లందుల భగవాన్, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు చిర్రా మల్లయ్య, రాయపర్తి వర్ధన్నపేట పశు వైద్య doctors V Shruti, doctor M Rajender, Perke Vedu, doctor G Sudharani, M D Mainuddin తదితరులు పాల్గొన్నారు.
దాన్ని కొట్టండి.
దాన్ని ఇచ్చి పట్టుకోమ్మా.
ఫోటోలు రావు ఇక. కొబ్బరికాయ కొట్టి కనబడుతుంది.
మనం
ఉమ్.